సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో కుల నిర్మూలన వ్యతిరేక సభ గోదావరిఖనిలో ఆదివారం జరిగింది. సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ ల్యాండ్ ప్రజాపంథ కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే 1878 సెప్టెంబర్ 24న సత్య శోధక సమాజ్ అనే సంఘంను 153 అనే సంస్థను ఏర్పాటు చేసి అంటరానితనం పోవాలని, దేశంలో కుల నిర్మూలన జరగాలని పోరాడారని అన్నారు. కార్యక్రమంలో CPIML mass land Prajapantha Peddapalli division కార్యదర్శి తోకల రమేష్, జిల్లా నాయకులు గుమ్మడి వెంకన్న, ఈసంపల్లి రవీందర్, గొల్లపల్లి చంద్రయ్య, కోడిపుంజుల లక్ష్మి, మర్త రాములు, కలువలు రాయమల్లు, చిలుక రాజు, అరుణోదయం, ఓదెలు నాని, రాజయ్య, సారంగపాణి తదితరులు పాల్గొన్నారు.
ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో 152వ ఆవిర్భావ దినోత్సవం మాస్ లైన్ ఆధ్వర్యంలో సత్యశోధక సమాజ్ స్థాపించిన 152వ సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు సభ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ భారతదేశంలో కులం పోవాలని పోరాటం చేసిన మహా గొప్ప వ్యక్తి మహాత్మారావు జ్యోతిరావు పూలే. అదేవిధంగా ప్రతి వ్యక్తికి ప్రతి ప్రాణి మనిషికి చదువు రావాలని చెప్పి తన సతీమణి అయిన సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి అందరికీ విద్య అందించే విధంగా పాఠశాల స్థాపించిన గొప్ప వ్యక్తి. అప్పుడు కులం పోవాలని మాట్లాడడమే గొప్ప విప్లవం, అప్పుడు మతం పోవాలని మాట్లాడడమే గొప్ప విప్లవం, అప్పుడు సతీ సహగానికి వ్యతిరేకంగా మాట్లాడడమే గొప్ప విప్లవం. ఆయన గొప్ప విప్లవకారుడిగా మనం వర్ణించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక మనిషిని ఇంకో మనిషితో చంపడం ఇది అనాగరిక చర్య, ఇది బాపనీయ విధానం సరైనది కాదు అని సాటి చెప్పిన విధానం ఇది. ఇది ఇప్పటికీ 152 సంవత్సరాలు గడిచిన ఈ భారతదేశంలో ఈ రాజకీయ నాయకుల వ్యవస్థ, ఈ బీజేపీ మతం పాలకులు చేయబట్టి ఇంకా కులం పేరుతోటి మతం పేరుతో ప్రేమిస్తే నిట్టున చంపే పరిస్థితి, హత్య చేసే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యమైన రోజు భగత్ సింగ్ జన్మించిన రోజు కూడా ఓ యువతరమా నవతరమా ఈ దేశంలో ఏం జరుగుతుందో మనం ఆలోచించి పోరాటం చేయాలి. నేపాల్లో ఏ విధంగా జరిగిందో యువతరం మేల్కొని అవినీతి పైన, అవినీతి రాజకీయ నాయకుల పైన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. మరి ఈ భారతదేశంలో కులం పేరుతోటి మతం పేరుతోటి రాజకీయాలు చేస్తూ మనుషులను చంపుతూ ఈరోజు దేశాన్ని ఒక పక్క కార్పొరేట్ శక్తులకు అప్పగించే మోడీ విధానాన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఈరోజు సమాజంలో మనుషులంతా సమానంగా బతకాలని పోరాడుతున్న ఈ మావోయిస్టు పార్టీలను కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు ఊసకోస కోసి ఆపరేషన్ కగార్ పేరుతో ఈ మనుషులను చంపే ప్రక్రియను మానుకోవాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా ఈ సమాజంలో ఉన్న దళిత శిక్షణ పైన దాడులు ఆపాలి. ఈరోజు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మతం పేరుతోటి దాడులను నిలిపివేయాలి. లేకపోతే ఈ పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేల ఎన్నికలు అయిపోయిన తర్వాత స్థానిక సంస్థలు మర్చిపోయారు. ఇటు పట్టణంలో కార్పొరేషన్లు అంతా కూడా మురికి పట్టిపోయాయి. గ్రామాల్లో అభివృద్ధి కుంటిపడ్డది. 15 ఏళ్ళు గడుస్తున్నా ఇప్పుడిప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చి కోర్టుకు పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా అందరినీ కూడా అడుగుతూ అందరికీ ప్రజలు కూడా పిలుపునిస్తున్నాం. స్థానిక సంస్థలలో ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. అదేవిధంగా స్థానిక సంస్థల అభివృద్ధి కావాలంటే ఎర్ర జెండా పార్టీ అభ్యర్థులను ఎక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మాస్ లైన్ అన్ని ప్రాంతాలలో బలం ఉన్న ప్రాంతాలలో తప్పకుండా ప్రజల గొంతుగా పోటీ చేస్తాము. ప్రజలందరూ కూడా ఆలోచించి పోరాడే గొంతులను, పోరాడే ఎర్ర జెండా పార్టీని నిలుపుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది అని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.